భారతీయ న్యాయ సంహిత అంటే BNS. దీని గురించి మనం ఈ మధ్య చాలా వింటున్నాం కదా. సరే, ఇందులో ఎంతో కీలకమైన ఒక సెక్షన్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇది ప్రతి డాక్టర్కి, ప్రతి పేషెంట్కి చాలా ముఖ్యమైనది. అదే సెక్షన్ 26. సరే, అసలు విషయంలోకి వెళ్లే ముందు ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సెక్షన్ 26 సారాంశమేంటో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే, ఒక వ్యక్తి మంచి కోసం, వాళ్ళ అనుమతితో, మంచి ఉద్దేశంతోనే ఒక పని చేసినప్పుడు ఒకవేళ అనుకోకుండా ఏదైనా నష్టం జరిగినా అది నేరం కాదు. ఆ పనిలో ప్రాణానికే ప్రమాదముందని తెలిసినా సరే. సరే, దీన్నే డాక్టర్లకి చట్టపరమైన కవచం అని అంటున్నాం. అసలు ఈ కవచం అంటే ఏంటి? ఇది డాక్టర్లనే అలాగే సంక్షేమ కార్యక్రమాలు చేసేవాళ్లని ఎలా కాపాడుతుందో కాస్త లోతుగా చూద్దాం. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నది చట్టంలో ఉన్న అసలైన భాష. చూడండి, మరణం కలిగించాలనే ఉద్దేశం లేకుండా వ్యక్తి ప్రయోజనం కోసం సద్భావంతో, సమ్మతితో చేసిన చర్య. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సూత్రం కొత్తదేం కాదు. ఇది పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే IPCలోని సెక్షన్ 88 నుంచి తీసుకున్నదే. సరే, ఈ సెక్షన్ 26ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే దానికి దగ్గరగా ఉండే సెక్షన్ 25కి దీనికి మధ్య తేడా ఏంటో మనం ఖచ్చితంగా చూడాలి. ఇక్కడ ఈ టేబుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. చూడండి, సెక్షన్ 25 ఏమో సాధారణంగా రిస్క్ ఉండే ఆటలు అలాంటి వాటికి వర్తిస్తుంది. కానీ సెక్షన్ 26 ఇది ప్రత్యేకంగా ఒక వ్యక్తి మేలు కోసం చేసే పనులకి, అంటే ముఖ్యంగా వైద్యానికి సంబంధించింది. ఇంకో పెద్ద తేడా ఏంటంటే, సెక్షన్ 26లో మంచి ఉద్దేశ్యం అనేది కంపల్సరీ. అంతేకాదు, ప్రాణానికి ప్రమాదముందని తెలిసినా ఇది వర్తించొచ్చు. కానీ సెక్షన్ 25లో అలా కాదు.
చట్టంలో ఉన్న పదాలు కొన్నిసార్లు మనకు కొంచెం కన్ఫ్యూషింగ్గా అనిపించొచ్చు కదా. అందుకే దీన్ని మనం ఒక చిన్న పల్లెటూరి కథతో కలిపి చూద్దాం. అప్పుడిది మనకు ఇంకా బాగా అర్థమవుతుంది.
ఒక ఊరిలో ఇద్దరు మాట్లాడుకుంటున్నారనుకుందాం. సురేష్ రామయ్యతో అంటున్నాడు, రామయ్య, ఆపరేషన్ చేస్తే బతకకపోవచ్చు అని డాక్టర్ ముందే చెప్పాడట. దానికి రామయ్య వెంటనే అడిగాడు, అవునా? అయినా సరే ఆపరేషన్ చేయమని అడిగాడు కదా ఆయనే. చూడండి, ఎంత కీలకమైన ప్రశ్న ఇది. అప్పుడు సురేష్ చెప్పాడు, అవును, ఆ నొప్పి భరించలేకపోతున్నాడట. ఏదో ఒక బతికే అవకాశం దొరుకుతుందనే ఆశతో ఆయనే చేయమన్నాడు. చూసారా, ఇక్కడే ఉంది అసలు విషయం. ఆ డాక్టర్ చేసింది హాని చెయ్యాలని కాదు, నొప్పి తగ్గించి బతికించడానికి ఒక చివరి ప్రయత్నం చెయ్యాలని.
ఆ కథతో మనకు అసలు విషయం అర్థమైపోయింది కదా. సరే, ఇప్పుడు ఈ సెక్షన్ 26 ఒక డాక్టర్కి రక్షణగా నిలవాలంటే ఖచ్చితంగా పాటించాల్సిన 4 ముఖ్యమైన షరతులేంటో చూద్దాం. వీటినే 4 స్తంభాలు అని కూడా అనుకోవచ్చు.
రైట్, ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే ఈ 4 స్తంభాలు చాలా బలంగా ఉండాలి. ఏ ఒక్కటి బలహీనంగా ఉన్నా ఈ రక్షణ కవచం పనిచేయదు. 1. చంపాలనే ఉద్దేశం అస్సలుండకూడదు. 2. చేసే పని ఆ వ్యక్తి మేలుకోసమే అయి ఉండాలి. 3. దీన్నే సద్భావం లేదా గుడ్ ఫెయిత్ అంటాం. అంటే డాక్టర్ తనకున్న పరిజ్ఞానంతో చాలా జాగ్రత్తగా కేవలం రోగి మంచికోసమే ఆ నిర్ణయం తీసుకోవాలి. ఇక నాలుగోది, సరైన పద్ధతిలో వాళ్ల అనుమతి తీసుకుని ఉండాలి. ఈ 4 కలిస్తేనే రక్షణ.
మరి ఒకవేళ ఈ 4 స్తంభాల్లో ఏ ఒక్కటి పడిపోయినా ఏమవుతుంది? అప్పుడు ఈ రక్షణ కవచం మొత్తం కూలిపోతుంది. ఉదాహరణకి, డాక్టర్కి రోగిని చంపాలనే ఉద్దేశమున్నా, లేదంటే వ్యక్తిగత లాభం కోసం ఆపరేషన్ చేసినా, లేదా అసలు అనుమతే తీసుకోకపోయినా ఈ సెక్షన్ వర్తించదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఇది డాక్టర్లకి ఏదో గుడ్డిగా ఇచ్చే మినహాయింపు కాదు. పాత చట్టం అంటే ఐపీసీ గురించి తెలిసిన వాళ్ల కోసం ఒక చిన్న క్లారిఫికేషన్. అప్పుడు సెక్షన్ 88గా ఉన్నదే ఇప్పుడు బిఎన్ఎస్లో సెక్షన్ 26గా మారింది. అంటే సూత్రమదే, నంబర్ మాత్రమే మారింది. కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పనిలేదు. సరే, చట్టంలో ఇలా ఉంది. మరి నిజ జీవితంలో పోలీసులు, కోర్టులు దీన్ని ఎలా చూస్తాయి? ఆచరణలో ఏం జరుగుతోందో ఇప్పుడు చూద్దాం.
ప్రాక్టికల్గా చూస్తే సాధారణంగా ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు పోలీసులు మొదట డాక్టర్ల మీదే తీవ్రమైన సెక్షన్లే పెడతారు. ఆ తర్వాత డాక్టర్లు సెక్షన్ 26 కింద తమకు రక్షణ ఉందని నిరూపించుకోవాలి. మరి నిరూపించుకోవాలంటే బలమైన ఆధారాలు కావాలి. సైన్ చేసిన కన్సెంట్ ద్వారాలు, ఇతర డాక్టర్ల అభిప్రాయాలు, ట్రీట్మెంట్ రికార్డులు, ఇవన్నీ చాలా ముఖ్యం.
ఇక కేసు కోర్టుకు వెళ్ళినప్పుడు జడ్జిలు ఒక సింపుల్ చెక్లిస్ట్ ఫాలో అవుతారు. వాళ్లు ప్రధానంగా 4 ప్రశ్నలు అడుగుతారు. 1. చంపాలనే ఉద్దేశం ఉందా? జవాబు లేదు అని రావాలి. 2. ఇది రోగి మంచి కోసమే జరిగిందా? అవును అని రావాలి. 3. తీసుకున్న సమ్మతి సరైనదేనా? అవును. 4. డాక్టర్ మంచి ఉద్దేశంతోనే పనిచేశారా? అవును. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఇలాగే వస్తే అప్పుడు నిర్దోషిగా విడుదల చేస్తారు.
ఈ చట్టానికి మన రాజ్యాంగం నుంచి కూడా బలమైన మద్దతుంది. ఆర్టికల్ 21 మనకు జీవించే హక్కునిస్తుంది కదా. ఆ హక్కులో సరైన వైద్యం పొందే హక్కు, నొప్పి నుంచి ఉపశమనం పొందే హక్కు కూడా భాగమే. సెక్షన్ 26 అనేది డాక్టర్లు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ధైర్యాన్ని ఇస్తూ పరోక్షంగా ఈ హక్కుకే మద్దతిస్తుంది.
రైట్, ఈ చట్టం గురించి కొన్ని అపోహలున్నాయి. వాటిని ఒక్కొక్కటిగా ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. మొదటి అపోహ, ప్రాణానికి ప్రమాదముందని తెలిస్తే చాలు అది నేరం. ఇది తప్పు. రెండోది, పేషెంట్ ఒప్పుకుంటే చాలు ఇంకేం అవసరం లేదు. ఇది కూడా తప్పే, మిగతా 3 షరతులు కూడా ఉండాలి. ఇక మూడోది, డాక్టర్ ఎప్పుడూ సేఫ్. అస్సలు కాదు, ఆ 4 స్తంభాలు నిలబడితేనే సేఫ్.
మనం మొదట్లో చెప్పున్న ఆ పల్లెటూరి కథ ఉంది కదా,
దాని నీతి ఒక్కటే. అదే ఈ సెక్షన్ 26కి అసలైన సారాంశం. ప్రాణం కాపాడాలన్న ప్రయత్నంలో ప్రమాదం జరిగితే చట్టం దాన్ని నేరమనదు. ఎందుకంటే ఇక్కడ ఉద్దేశం చాలా ముఖ్యం.
అయితే చివరగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే: ఒక ప్రాణం కాపాడే ప్రయత్నం ఎప్పుడు నేరంగా మారుతుంది? ఉద్దేశం మంచిదైతే చట్టం కవచంలా కాపాడుతుంది. కాని ఆ ఉద్దేశం మారితే మాత్రం అదే చట్టం కత్తిలా మారుతుంది. అంటే ఇక్కడంతా ఉద్దేశం చుట్టూనే తిరుగుతుంది.